గురు పుష్యమి రోజు మంగళప్రదంగా తెచ్చుకున్న శనగలు అలాగే శనగపప్పు అమ్మవారి దగ్గర ఉంచి కలశ స్థాపన దగ్గర కానీ, విగ్రహం దగ్గర కానీ, ఫోటో దగ్గర కానీ ఉంచి పూజ చేసుకున్న తర్వాత వాటిని ఏం చెయ్యాలి అనేది చాలామందికి మీకు ఆల్రెడీ వీడియోలో మిస్ అయ్యాను అది చెప్పడం. దాన్ని ఏం చెయ్యాలంటే గురువారాలలో మనం ఈ గురు పుష్యమి రోజు ఎక్కువగా కూడా తెచ్చుకోవచ్చు, తక్కువగా కూడా తెచ్చుకోవచ్చు. వాటిని ప్రసాదంగా చేసి అమ్మవారి దగ్గర ఉంచి ఇంట్లో అందరూ కూడా భుజించాలి. అది కూడా గురువారాలు అయితే చాలా శ్రేష్టం. Hello అండి, అందరికీ నమస్తే. అందరికీ కూడా గురు పుష్యమి శుభాకాంక్షలు. అందరూ కూడా అమ్మవారి పూజ చక్కగా జరుపుకున్నారని అనుకుంటున్నాను. ఈరోజు మన వీడియో ఏంటి అంటే కామాక్షి దీపానికి సంబంధించిన 2 years back చెప్పిన రహస్యమైన పరిహారాన్ని ఈరోజు అది మనకి చాలా మందికి చేసుకోవడం వీలు కాదు. ఇక్కడ చూస్తున్నారు కదా, అదేంటంటే ఆవు పిడకలు పంచగవ్యాలతో లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైన గోమయము, గోపంచితము, పాలు, పెరుగు, నెయ్యితో తయారు చేసిన పిడకలు, పంచగవ్య దీపాలు, పంచగవ్య ధూప్ కప్స్ అనేది రైతుల ద్వారా మనము ఎలాంటి కెమికల్స్ లేకుండా ఆర్గానిక్ వేలో తయారు చేశారు. సో నేనైతే ఈరోజు ప్రారంభం చేశాను. 2 years బ్యాకే మీకు కామాక్షి దీపానికి సంబంధించిన అమ్మవారి, మీరు ఆ వీడియో లింక్ ఈ వీడియో డిస్క్రిప్షన్లో పెడతాను, తప్పకుండా చూడండి. కామాక్షి దీపం కింద వాటర్ పోయవచ్చు, లేదంటే పసుపు ముద్ద ఉంచవచ్చు. పసుపు ముద్ద ఎందుకు ఉంచాలి? పేడ సౌకర్యం అందరికీ ఉండదు కాబట్టి పసుపు ముద్దని ఉంచాలి. ఇలా ఇప్పుడు మనం చేసిన, ఎందుకంటే నేను అలా చాలాసార్లు ట్రై చేశాను పేడ ఉంచి, అది మనకి స్మెల్ వచ్చేస్తుంది. నేనైతే వీక్లీ వన్స్ మాత్రమే కామాక్షి దీపాన్ని కడుగుతూ ఉంటాను, ఎప్పుడు దీపం వెలిగేలాగా చూసుకుంటాను. సో మనకి టిష్యూ పేపర్తో అలా క్లీన్ చేసి అలాగే వెలిగిస్తూ ఉంటాను. ఆ కింద భాగంలో పసుపు కానీ లేదంటే వాటర్ కానీ ఇలా పేడ పెడితే చాలా శ్రేష్టం, పురాతన కాలంలో పెట్టేది అది. సో అలా మనకి ఇప్పుడు వీలయ్యేలాగా రైతులు తయారు చేశారు. అది కూడా పంచగవ్యాలతో. ఎంత హ్యాపీగా అనిపించిందో ఈరోజు నాకు ఈ పూజ చేసుకున్నాను. అది కూడా గురు పుష్యమి రోజున. చూస్తున్నారు కదా ఎంత చక్కగా మనము కెమికల్స్వి ఎలా బాగా పొగ అంతా వస్తుందో అలాగే వస్తుంది. వాటిలో కూడా మనము అమావాస్య రోజుల్లో శ్రేష్టంగా చేసుకునేది ఆవు పిడకలతో నెయ్యి వేసి అలా వెలిగించామంటే హోమంలాగా వెలుగుతుంది. అది ఆ గుడ్ వైబ్రేషన్ అనేది ఇంట్లో అంతా కూడా ఒక స్మెల్, మనం ఏదైనా పూజలు వ్రతాలు చేసినప్పుడు హోమాలు చేస్తే ఇంట్లో ఎలాంటి స్మెల్ వస్తుందో, ఇలా మనం పేడలో నెయ్యి అంటే ఆవు పిడకల్లో ఎండబెట్టినది చూసారా, ఇలా పౌడర్ లాగా అవుతుంది. దాంట్లో నేతిని కలిపి కొంచెం రబ్ చేసి మనం నుదుటిని పైన కూడా ప్రతిరోజు ధారణ చేస్తే దృష్టి దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. ఇంట్లో అందరూ ధారణ చేయవచ్చు. సో కావాలనుకునే వాళ్ళందరూ కూడా పక్కనే ఉన్న నెంబర్కి ఆర్డర్ పెట్టుకోండి. దీంట్లో మీకు 5 పంచగవ్య దీపాలు, 5 ధూప్ కప్స్, అలాగే 5 పిడకలు, వీటితో పాటు నేను తయారు చేసే 9 రకాల సాంబ్రాణి. మీకు పౌడర్ ఎలా చేస్తాను అనేది కూడా వీడియో వస్తుంది. సాంబ్రాణి అంతా కూడా ఇవి 4 ప్యాకింగ్ లాగా మీకు వస్తాయి.